Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున మాట్లాడిన మాటలకి దేవా అయితే చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సత్యమూర్తి అయితే దేవాతో మాట్లాడుతూ, ఏంటి ఆ అమ్మాయిని ఎట్లా వదిలించుకోవాలో అర్థం కావట్లేదా? చూడు, నేను కూడా నీకులాగే ఆ అమ్మాయిని ఇంటి నుంచి పంపించాలి అనుకున్నాను. కానీ తను ఈ ఇంటి నుంచి ఎన్నటికీ వెళ్ళదని ఈ రోజుతో నాకు అర్థమైపోయింది అని అంటుంటే, నాన్న ఏంటలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవునరా అవును, ఆ అమ్మాయి ఈ ఇంటి నుంచి ఎందుకు వెళ్ళాలి చెప్పు అని అంటుంటే, అయ్యో నాన్న మీరు కూడా ఆ మిథునలాగే మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు ఇన్ని రోజులు నేను కూడా నీకులాగే ఆలోచించి ఆ అమ్మాయి విషయంలో ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాను. కానీ ఆ అమ్మాయి ఈరోజు నన్ను అడిగిన ప్రశ్నకి నా దగ్గర జవాబు లేదు. అలాగే ఆ అమ్మాయి నిన్ను తన భర్తగా ప్రేమించడం మొదలుపెట్టింది అని అంటుంటే ఒక్కసారిగా దేవ సత్యమూర్తి వైపు చూసి, నాన్నా మీరేం చెప్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే, చూడరా నేను ఎంతవరకు కూడా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావని నీ విషయంలో చాలా బాధపడేదాన్ని వాణ్ణి, కానీ నువ్వు ఈ ఇంటికి కోడల్ని తీసుకొచ్చావని అర్థం చేసుకోలేకపోయాం అని చెప్పి ఇక సత్యమూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్యమూర్తి మాటలకి ఒక్కసారిగా దేవ షాక్ అయిపోతాడు. ఏంటినా ఇట్లా మాట్లాడుతున్నాడు, కొంపతీసి దాని మాటలకి ఈయన మనసు కూడా మారిపోయిందా, ఈయన కూడా అమ్మలాగే మారిపోయారా అని చెప్పి ఇక దేవ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఇక్కడి నుంచి లలిత అయితే శారదకి కాల్ చేస్తుంది. ఇక శారద ఎవరప్పా ఏదో కొత్త నెంబర్లా ఉంది అని చెప్పి కాల్ లిఫ్ట్ చేయడంతో ఇక శారద నమస్కారం వదిన గారు అని అనడంతో ఒక్కసారిగా శారదకి ఏమీ అర్థం కాదు. మీరు మీరు అని అంటుంటే, క్షమించండి, నేను మిథున వాళ్ళ అమ్మ లలితని అని అంటుంటే, ఓ నమస్కారం అండి, మీరు నాకు ఫోన్ చేయడం ఏంటి అని అంటుంటే, చూడండి ఈ విషయం గురించి మీతో ఎట్లా మాట్లాడాలో అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు మీరు నేను కలిసి పిల్లలకి చేయవలసినవి చేయకపోతే తర్వాత అటు మీ కుటుంబానికి ఇటు మా కుటుంబానికి అరిష్టం జరుగుతుంది అని అంటుంటే ఒక్కసారిగా శారద కంగారు పడుతూ, ఏమంటున్నారండి, అరిష్టం జరగడం ఏంటి అని అంటుంటే, అవును అవును వదిన గారు, ఈరోజు స్వామీజీ వచ్చారు అని చెప్పి ఇక జరిగిందంతా కూడా లలిత శారదకి చెప్తుంది. ఓ అవునా, మరి పిల్లలకి నల్ల పూసల కార్యక్రమం అంటే మా దేవా అని అంటుంటే, చూడండి వదిన గారు, ఇప్పుడు ఈ నల్ల పూసల కార్యక్రమాన్ని నేను కూడా మా ఇంట్లో చెయ్యలేను. ఆయన్ని కాదని నేను ఈ ఏర్పాట్లు చేస్తే తరువాత ఆయనకి చాలా కోపం వస్తుంది అని చెప్పి ఇక లలిత అయితే శారదకి చెప్పడంతో శారద మరి ఏం చేయమంటారు అని అంటుంటే, ఏం చేస్తాం, ఎక్కడైతే వాళ్ళిద్దరి కళ్యాణం జరిగిందో అదే స్థానంలో ఆ నల్లపూసల కార్యక్రమాన్ని కూడా చెయ్యాలని నిర్ణయించుకున్నాను. ఆ పరమేశ్వరుల సన్నిధిలోని నా కూతురు మిథునకి నల్లపూసల కార్యక్రమాన్ని చేద్దామనుకుంటున్నాను, దానికి మీరేమంటారు అని అంటుంటే ఇక శారద ఆ మాటలకి చాలా సంతోషించి, మీరు చెప్పిన మాట చాలా బాగుంది, నిజంగానే ఆ పరమేశ్వరుల సన్నిధిలోనే నా కోడలు మిథునకి నల్లపూసల కార్యక్రమం చేద్దామండి అని అంటుంటే ఇక శారద అయితే దానికి కావలసిన ఏర్పాట్ల గురించి శారదతో చెప్తుంది. లలిత అయితే ఇక శారద సంతోషంగా కాల్ కట్ చేసి అమ్మ మిథున మిథున అనుకుంటూ మిథుని వెతుక్కుంటూ బయటికి వెళ్తుంది. ఇక చెట్టు దగ్గర కూర్చున్న మిథునని చూసి శారద అమ్మ మిథున అని చెప్పి సంతోషంగా పిలవడంతో ఇక మిథున అత్తయ్య గారు ఏమైంది అంత సంతోషంగా కనిపిస్తున్నారు అని అంటుంటే, చూడమ్మా నీకు అలాగే దేవాకి పెళ్ళై ఈ రోజుకి 21 రోజైంది, మీకు నల్లపూసల కార్యక్రమమే చెయ్యలేదు. మీ అమ్మగారు ఫోన్ చేశారు, నీకు నల్లపూసలు మార్చే కార్యక్రమాన్ని చెయ్యాలని చెప్పారు అని అంటుంటే ఇక మిథున అయితే చాలా సంతోషిస్తుంది. మరి నాన్న అని అంటుంటే, అవును దానికి మీ నాన్నగారు ఒప్పుకోలేదు, కానీ చేయవలసిన తంతులు చేయకపోతే అటు నీ ఆ కుటుంబానికి అలాగే ఇటు మన కుటుంబానికి అరిష్టం జరుగుతుందని స్వామీజీ చెప్పారంట అని చెప్పి ఇక శారద అయితే జరిగిందంతా మిథునకి చెప్తుంది. ఇక మిథున అయితే అత్తయ్య గారు రెండు కుటుంబాలకి అరిష్టం జరిగే పని నేనెన్నటికీ చెయ్యను, మీరు చెప్పినట్టుగానే ఆ శివపార్వతుల సన్నిధిలోనే నా నల్లపూసల కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే ఇక శారద అయితే అది కాదు మరి దేవా దేవా అంటుంటే అర్థమైంది అత్తయ్య, ఆయన్ని గుడికి ఎట్లా తీసుకురావాలో ఆలోచిస్తున్నారు అంతే కదా అని అంటుంటే, అవునమ్మా వాడు నువ్వంటేనే మండిపడతాడు, పైగా వాణ్ణి ఈ నల్ల పూసల కార్యక్రమానికి గుడికి ఎట్లా తీసుకురావాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు, దీని గురించి వాడితో అని అంటుంటే, అత్తయ్య ఆయన్ని ఒప్పించి ఎట్లా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అని చెప్పి మిథున అయితే ఇక దేవా దగ్గరికి వెళ్తుంది. ఇంకా దేవా అయితే, ఏయ్ ఏంటి గ్యారేజ్ దగ్గరికి ఎందుకొచ్చావు? అయినా నీకు చాలాసార్లు చెప్పాను ఇట్లా గ్యారేజ్ దగ్గరికి రావద్దని అని అంటుంటే, ఓ యబ్బో నేనేమి నీతో సరసాలు ఆడ్డానికి రాలేదు, నీతో పనుండొచ్చాను అని అంటుంటే ఇక దేవ అయితే, ఏంటి నాతో పనా? ఓ అంటే ఉదయం నేను చెప్పిన దానికి నువ్వు మనసు మార్చుకుని నీ పుట్టింటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయావు కదా అని అంటుంటే, ఆ ఒక విధంగా అదేలే అని చెప్పి ఇక మిథున అయితే దేవాతో అంటుంది. దేవా నిజంగా నువ్వు వెళ్ళిపోతాను అంటే ఇప్పటికిప్పుడే రెక్కలు కట్టుకుని మరీ తీసుకెళ్ళి అక్కడ దింపేసి వస్తాను అని చెప్పి దేవా మిథునతో అంటాడు. మిథున సరే సరేలే, వెళ్లే ముందు నాదొక చిన్న కోరిక, నా కోరిక తీరిస్తే నువ్వు చెప్పినట్టుగానే నువ్వు ఎక్కడ డ్రాప్ చేస్తే అక్కడే నేను దిగిపోతాను అని చెప్పి దేవా మిథున అంటుంది. ఇక దేవా అయితే నువ్వు వెళ్ళిపోతానని ఒప్పుకున్నావు చాలు, ఇప్పుడు నీ కోరిక ఏదైనా సరే టపి టపిమంటూ తీర్చేస్తాను అని చెప్పి ఇక దేవా అయితే మిథునని అడుగుతాడు. ఇక మిథున, చూడు నాకు మనిద్దరికి పెళ్ళైన ఆ పరమేశ్వరుల గుడికి వెళ్ళాలని ఉంది అని అంటుంటే, ఓయ్ ఏంటి మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలు పెట్టావా, గుడంటున్నావేంటి అని అంటుంటే, ఇదిగో చూడు నువ్వే కదా అన్నావు నా కోరికని తీరుస్తానని, నేనేమన్నా నిన్ను చీరలు నగలు బంగళాలు అడిగానా? గుడికి తీసుకెళ్ళమని అడిగాను, కానీ నువ్వు ఇట్లా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. సరేలే నేనెక్కడికి వెళ్ళను, నేను వెళ్ళటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, నేనంటే నీకు చాలా ఇష్టం, భార్యగా నన్ను అంగీకరించావు కాబట్టి నన్నింటి నుంచి పంపించడం ఇష్టం లేక ఇదిగో ఇట్లా మాట్లాడుతున్నావు కదా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని రెచ్చగొడుతుంది. దేవా మిథున మాటలకి, అమ్మ మహాతల్లి అదేం కాదు, నువ్వు ఒప్పుకోవడమే గొప్ప, ఇప్పుడు నిన్ను గుడికి తీసుకెళ్ళాలి అంతే కదా అని అంటుంటే, ఏ గుడికి పడితే ఆ గుడికి నేనేమి రాను, మనిద్దరికీ పెళ్లి జరిగిన గుడిలోనే గుడికే వస్తాను అని చెప్పి ఇక మిథున మాట్లాడుతుంటే, అమ్మ మోడర్న్ సావిత్రి గారు నీకు నాకు పెళ్లి జరిగిన గుడికే తీసుకెళ్తాను అని అంటుంటే, ఇప్పటికైనా ఒప్పుకున్నావు నీకు నాకు జరిగింది పెళ్ళని అని చెప్పి మిథున అంటుంటే, ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, గుడన్నావు తీసుకెళ్తా అన్నాను, మళ్ళీ ఈ కొత్త మాటలొద్దు, మూసుకొని బండెక్కు అని అంటుంటే, ఏయ్ గుడికంటున్నావు, ఇట్లా స్నానం చేయకుండా ఇట్లాగే వెళ్తామా? ముందు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడు గుడికి వెళ్దాం అని చెప్పి ఇక మిథున అయితే దేవాన్ని తీసుకుని ఇంటికైతే వస్తుంది. ఇక శారద అయితే మిథునని చూస్తూ ఉంటే మిథున శారదకి సైగ చేస్తుంది. దేవా ఒప్పుకున్నాడు గుడికి రావడానికి అని చెప్పి ఇక శారదతో చెప్పడంతో శారద చాలా సంతోషిస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా సూర్యకాంతమైతే ఏంటి ఏదో జరుగుతుంది, ఈ మిథునని మావయ్య గారు ఉదయం ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారు, కానీ తన మాటలతో మావయ్య గారిని కూడా మార్చేయాలని ప్రయత్నించింది. ఇక దేవా అయితే ఎప్పుడెప్పుడు ఈ మిథునని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో దింపాలా అని చూస్తూ ఉంటాడు. కానీ సడన్గా గుడికి తీసుకెళ్తామేంటి అని చెప్పి సూర్యకాంతానికి ఏమీ అర్థం కాక ఇక శారద దగ్గరికి వస్తుంది. శారదతో అత్తయ్య గారు మీరు ఎక్కడికి వెళ్తున్నట్టు అని చెప్పి ఇక సూర్యకాంతం శారదని అడుగుతుంటే శారద నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, అయినా నేనేం చేసినా నీ పర్మిషన్ తీసుకుని చేయాలా అని చెప్పి శారద సూర్యకాంతం మీద కోప్పడుతుంది. ఒక్కసారిగా సూర్యకాంతం నేనేమన్నాను అత్తయ్య, నా మీద అంతలా కోప్పడుతున్నారు, అమ్మని అమ్మమ్మో ఈవిడ కూడా మిథునలాగే తయారైంది అని చెప్పి ఇక అక్కడి నుంచి సూర్యకాంతం వెళ్తుందే కానీ ఏదో జరుగుతుందని వీళ్ళ మీద ఒక కన్నేస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా శారద అయితే ఇంకా లలితకి ఫోన్ చేసి వదిన గారు మేము గుడికి బయలుదేరిపోతున్నాం, అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయినాయా అని అడగడంతో ఇక లలిత చూడండి మీతో ఫోన్ చేసి చెప్పిన మరుక్షణమే నేను గుడిలో అన్ని ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టాను, ఇక అమ్మాయి అబ్బాయి ఇక్కడికి రావడమే ఆలస్యం అని చెప్పడంతో ఇక శారద ఇదిగోండి ఇప్పుడే బయలుదేరుతున్నామని ఇక కాల్ కట్ చేస్తుంది. ఇక శారద అయితే తను ఆటో తీసుకుని ప్రమోదినితో ఇంకా గుడికి బయలుదేరుతుంది. కానీ సూర్యకాంతాన్ని మాత్రం పిలవకపోవడంతో సూర్యకాంతం అదేంటత్తయ్య గుడికంటున్నారు, నన్ను పిలవకుండా మిథున ప్రమోదిని అక్కతోనే వెళ్తున్నారు అని అంటుంటే ఇంకా శారద అయితే చూడు కాంతం, నువ్వు గుడికి రాలేవు కదా, అందుకనే నేను ప్రమోదిని తీసుకుని వెళ్తున్నాను అని అంటుంటే అదేంటత్తయ్య నేను గుడికి రాలేకపోవడం ఏంటి, నేనెందుకు రాలేను, వస్తానత్తయ్య అని చెప్పి ఇక సూర్యకాంతం అంటుంటే అదేంటి నీకు నడుము నొప్పని చెప్పావు, తలనొప్పన్నావు, మరి అన్ని నొప్పులతో గుడికెలా వస్తావు, పైగా గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేయాలని మొక్కుకున్నాను, ప్రమోదిని నాకు సహాయంగా నా పక్కనే ఉంటుంది, కానీ నువ్వు అని అంటుంటే అమ్మని అమ్మమ్మో 108 ప్రదక్షిణలా, అది నా వల్ల కాదు, తప్పించుకోవడమే మంచిది, అవునత్తయ్య, నాకు నడువు నొప్పి తగ్గలేదు, అలాగే తల కూడా బాగా నొప్పొస్తుంది, నేను రెస్ట్ తీసుకుంటాను, మీరు వెళ్ళిరండి అని చెప్పి వాళ్ళనైతే ఇక వెళ్ళిపోమని సూర్యకాంతం లోపలికి వెళ్తుంటే ఇక మిథున అలాగే దేవ చక్కగా రెడీ అయ్యి బయటికి వస్తుంటారు. ఇదేంటిది, వీళ్ళు గుడికని వెళ్ళారు, మరి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారబ్బా అని చెప్పి ఇక సూర్యకాంతమైతే, అవును ఉన్న పలంగా మీ ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నట్టు అని చెప్పి సూర్యకాంతం అడుగుతూ ఉంటే దానికి మిథున, అదేంటక్క ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగకూడదని ఆ మాత్రం నీకు కామన్ సెన్స్ లేదా? అయినా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా ఎదురుపడి ఎక్కడికి ఏంటి అని అడగటం తప్పని నీకు చిన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నేర్పించలేదా అని చెప్పి ఇక మిథున అయితే సూర్యకాంతం నోరెత్తకుండా రఫ్ అండ్ టఫ్ ఇచ్చి ఇంకా అక్కడి నుంచి దేవాతో బండెక్కి వెళ్ళిపోతుంది. కాంతానికైతే ఏమీ అర్థం కాదు, ఇదేంటిది అసలు మిథున ఏమనింది, అసలు నేనేం మాట్లాడాను అని చెప్పి సూర్యకాంతం ఒక్కసారిగా మైకంలోకి వెళ్ళినట్టుగా చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మిథున దేవా భుజం మీద చెయ్యి వేసి దేవాకి దగ్గరగా కూర్చుంటుంది. ఒక్కసారిగా దేవా, ఏయ్ ఏంటి ఈ కొత్త టచ్లు, మర్యాదగా దూరంగా కూర్చో అని అంటుంటే, ఏంటి నేనేదో నిన్ను కొరుక్కు తిన్నట్టు అట్లా అరుస్తున్నావు, బండి మీద కూర్చున్నాను, పడిపోతానేమో అని భయం వేసి నీ భుజం పట్టుకున్నాను, అంత మాత్రానికి నువ్వు ఏదేదో ఊహించేసుకుని ఎందుకలా భయపడుతున్నావు? నాకు తెలుసులే, నువ్వు నన్ను వదిలి ఉండలేననే కదా ఈ మాటలన్నీ అని అంటుంటే, అమ్మా తల్లి నీకు నమస్కారం, నీకెట్లా కంఫర్ట్గా ఉంటే అట్లాగే కూర్చో. ఒరే దేవా, ఈ దయ్యాన్ని వాళ్ళింటి దగ్గర దింపే వరకు కాస్త నువ్వు కంట్రోల్ చేసుకోరా అని చెప్పి దేవ తనకి తను నచ్చ చెప్పుకుంటున్నట్టుగా మాట్లాడుకుని ఇక అక్కడి నుంచి మిథునని తీసుకుని ఇంకా గుడికి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా ఒక ఇన్స్పెక్టర్ అయితే అక్కడే కూర్చుని వచ్చే పోయే బల్లని ఆపి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతూ ఉంటాడు. ఇక అతనైతే, ఏంట్రా ఈరోజు ఉదయం నుంచి ఒక్క పిట్ట కూడా అందంగా కనిపించట్లేదు, మనసుకు నచ్చిన పిట్ట అస్సలు కనిపించట్లేదు అని చెప్పి అతనైతే పక్కనున్న కానిస్టేబుల్తో మాట్లాడతాడు. కానిస్టేబుల్ అయితే, సార్ అదిగోండి సార్, ఇద్దరు మీకోసమే వస్తున్నట్టున్నారు అని అంటుంటే ఇక ఆ ఇన్స్పెక్టర్ తల పక్కకి తిప్పి, అబ్బే వాళ్ళు ఏమైనా బాగున్నారా, చూడటానికి కాలేజీ స్టూడెంట్సే, కానీ వాళ్ళ మొహాలు చూసావా ఎట్లా ఉన్నాయో. వీడికి ఒక టేస్ట్ ఉంది, వీడి మనసుకి నచ్చిన అమ్మాయి ఎప్పుడు దొరుకుతుందో అని చెప్పి ఒక్కసారిగా కుర్చీలో నుంచి పైకి లేస్తాడు. ఇక పక్కన ఉన్న కానిస్టేబుల్, సార్ ఏమైంది సార్ అని అంటుంటే నువ్వాగరా అని చెప్పి ఇక దేవా అలాగే మిథున బైక్ని ఆపిన కానిస్టేబుల్ దగ్గరికి వెళ్తాడు. ఇక దేవా అయితే, రే ఏంట్రా నా బండే ఆపుతున్నారా, అసలు నేనెవరో నీకు తెలుసా అని అంటూ ఉంటే కానీ ఆ ఇన్స్పెక్టర్ అదే ఇది పట్టించుకోకుండా మిథున దగ్గరికి వెళ్ళి, వావ్ బ్యూటిఫుల్, అసలు ఇంత అందాన్ని ఎన్ని రోజుల నుంచి ఎక్కడ దాచిపెట్టారండి, కనీసం ఒక్కసారి కూడా కనిపించలేదు, మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేనే మర్చిపోతున్నాను అని చెప్పి అతనైతే ఇక మిథున గురించి రకరకాలుగా మాట్లాడుతూ మిథున చుట్టూ తిరుగుతాడు. ఒక్కసారిగా దేవ అదంతా చూసి, ఏయ్ ఏంట్రా నా కళ్ళ ముందే తనని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక దేవ అయితే ఆ ఇన్స్పెక్టర్ని వెనక్కి నెడతాడు. ఇక అతనైతే, ఏంట్రా ఏంటి రెచ్చిపోతున్నావు, దీన్ని నువ్వెక్కడో దగ్గర పట్టి తెచ్చిందనివే కదా, దీన్ని పడేయడానికి చాలా కష్టపడి ఉంటావు, కానీ ఇది నీలాంటి వాడి దగ్గర ఉండకూడదు, నాలాంటి వాడి దగ్గర ఉండాలి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే మిథున దగ్గరగా వెళ్తూ ఉంటే ఇక దేవ మళ్ళీ ఆ ఇన్స్పెక్టర్ని దూరంగా నెట్టి, చూడు పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే తాట తీస్తా, నీకు నేనెవరో తెలియటం లేదు అని అంటుంటే, రేయ్ నేనెవరో నీకు తెలియట్లేదు, అయినా నువ్వు ఏదో నీ పెళ్ళాన్ని అంటున్నట్టు ఎందుకురా అంత ఫీల్ అయిపోతున్నావు, ఇది నువ్వెత్తుకొచ్చిందే కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే ముందుకు వెళ్తూ ఉంటే దేవా ఒక్కసారిగా, ఏయ్ పిచ్చి పిచ్చి నాటకాలేకు, తను నేను తాళి కట్టిన నా భార్య, నా భార్య జోలికి వస్తే ఎవరైనా సరే వదిలిపెట్టను, చీరేస్తాను అని చెప్పి ఇక దేవ అయితే మిథున భుజం మీద చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఒక్కసారిగా మీ దేవ అన్న మాటలకి మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అట్టుంచి వెళ్తున్న హరివర్ధన్ అయితే జరిగిందంతా అక్కడే ఆగి చూస్తూ ఉంటాడు. ఇంకా దేవ అన్న మాటలకి హరివర్ధన్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఇన్స్పెక్టర్ అయితే, ఏయ్ ఏంట్రా తను నువ్వు తాళి కట్టిన భార్య, అసలు మీ ఇద్దరిని చూస్తుంటే అట్లా అస్సలు అనిపించట్లేదు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవ మీదకి వెళ్తుంటే ఇక మిథున అయితే, చూడండి ఆయన నా భర్త, ఇదిగోండి నా మెడలో ఆయన కట్టిన తాళి అని చెప్పి ఇక ఆ తాళిని చూపించబోతుంటే ఇక ఇన్స్పెక్టర్ అయితే ఈ మధ్యన ఇట్లాంటి బాగా ఫ్యాషన్ అయిపోయినాయి, ఇలా మెడలో తాళ్ళేసుకుని పెళ్ళిళ్ళు అయిపోయినాయి అని మాలాంటి వాళ్ళ దగ్గర తప్పించుకొని బాగానే తిరుగుతున్నారు. రేయ్ అసలు వీళ్ళిద్దరూ నిజంగానే భార్యాభర్తలు కనుక్కోండ్రా అని అంటుండగానే ఇంతలో ఇక హరివర్ధన్ కార్ డ్రైవర్ వచ్చి ఆ ఇన్స్పెక్టర్తో ఏదో మాట్లాడతాడు. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ భయపడి sorry sorry madam, sorry sir, మీరు భార్యాభర్తలని తెలియక నేను అనవసరంగా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అయితే వాళ్ళిద్దరికీ ఒక్కసారిగా క్షమాపణలు చెప్తాడు. ఇంకా దేవాకైతే ఏమీ అర్థం కాదు. మిథున అయితే ఇదేంటిది, ఉన్నట్టుండి వీడు ఇట్లా మాట్లాడాడు, వీడు ఏం మాట్లాడినా దేవా మనసులో నా స్థానం ఏంటో నాకు తెలిసేలా చేశాడు అని చెప్పి ఇక మిథున అయితే చాలా ఆనందపడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇంకా దేవ మిథున మెడలో సంతోషంగా నల్ల పూసలు వేస్తాడా, లేక పోలీస్ నుంచి తప్పించుకోవడం కోసమే మిథునని తన భార్యగా ఒప్పుకున్నానని అడ్డం తిరుగుతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.